మచిలీపట్నం పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. బొమ్మలూరులో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ప్రజలు తిరిగి జగన్ ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నారని, భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే మళ్లీ అధికారంలోకి రాబోతోంది అన్నారు సింహాద్రి చంద్రశేఖరరావు. గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థి వల్లభనేని వంశీతో కలిసి గడప గడపకు తిరుగుతూ ప్రచారం చేశారు. ఆయన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. వైసీపీ పాలనలో ప్రజలకు అందిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఇక ముందు కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలంటే మరోసారి జగన్ ప్రభుత్వమే రావాలని, అందుకే ప్రజలు వైసీపీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నేను డాక్టర్ చంద్ర సింహాద్రి చంద్రశేఖరరావుని, మచిలీపట్నం పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిని. ఈరోజు బొమ్మలూరు వంశీ గారితో పాటు కలిసి తిరిగాము, వల్లభనేని వంశీ గారితో పాటు. అక్కడ ప్రజల స్పందన చాలా బాగుంది. అందరూ లబ్ధిదారులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తిరిగి జగన్ తిరిగి రావాలని, ఎక్కువ మెజారిటీ కావ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈసారి వైసీపీ గన్నవరం నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో గెలవబోతుంది.